ఏపీలో పెన్షన్ పంపిణీ ఇతరితర కార్యక్రమాలన్నింటినీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లను దూరంగా ఉంచుతూ ఆదేశాలను అయితే జారీ చేస్తూ జీవోని కూడా పాస్ చేయడం జరిగింది. ఈ జీవోలో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. అవన్నీ కూడా వాలంటీర్లకైతే అప్లికబుల్ అవబోతున్నాయి. ఏవెన్ పెన్షన్ పంపిణీతో సహా దీన్ని అయితే అమలు చేయబోతుంది. ముందుగా చూస్తే ఈ ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ జారీ చేసిన ఉత్తర్వుల్లో మూడు అంశాలను అయితే ప్రస్తావించారు. అందులో మొట్టమొదటిది, వాలంటీర్లు ఎవరు కూడా సంక్షేమ పథకాలు, ఈవెన్ మనకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా వాళ్ళు క్యాష్ రూపంలో పంపిణీ చేసేదాన్ని దూరంగా ఉంచాలంటూ ఆదేశాలను అయితే ఇచ్చింది. రెండో పాయింట్లో వాళ్ళ దగ్గర ఉండే మొబైల్ కానీ, ట్యాబ్లెట్ కానీ, ఏదైనా డివైస్ కానీ, బయోమెట్రిక్ కానీ ఇవన్నీ కూడా అక్కడ డీడీఓలు మరియు పంచాయతీ సెక్రటరీలకు లేదా మున్సిపల్ కమిషనర్లకు అందజేయాలని ఆదేశాలు అయితే ఇచ్చింది. మూడోది, మనకి ప్రత్యామ్నాయ మార్గాలు అనేవి ఏర్పాటు చేసుకోవాలని లేదా డైరెక్ట్గా పెన్షనర్ అకౌంట్కే డబ్బులు అనేవి పంపిణీ అయ్యే విధంగా మనకి చూసుకోవాలంటూ ఆదేశాలను అయితే ఇచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. సో ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఉండే గ్రామ వార్డు వాలంటీర్లు ఇప్పుడు పెన్షన్ పంపిణీ అయితే చేయకూడదు. చేసిన వారి మీద అయితే కఠిన చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. సంబంధిత అధికారిని కూడా తొలగిస్తారనమాట. కేంద్ర ఎన్నికల సంఘం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. వాలంటీర్లపై ఆంక్షలు విధించింది. సంక్షేమ పథకాలకు వాలంటీర్లతో డబ్బులు పంపిణీ చేయొద్దంటూ ఆదేశించింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు వాలంటీర్ల దగ్గర ఉన్న ఫోన్లు, పరికరాలను స్వాధీనం చేసుకోవాలంటూ ఆదేశాలను కూడా ఇచ్చింది. సంక్షేమ పథకాల అమలుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలంటూ కూడా సూచించింది.